జయత్యతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. మహాపరాక్రమ సంపన్నుడు తనకు మేనమామ అయిన దధిముఖుడలా తనకు సాష్టాంగ ప్రణామం చేయగా తిలకించి సుగ్రీవుడు భీతచిత్తుడై, మహావీరుడా లీలి, ఇలా నా కాలు పట్టుకున్నావేమిటి? అభయమిస్తున్నాను, జరిగిన సమాచారం తెలియజెప్పు అంటూ అతన్ని లేవదీశాడు. సుగ్రీవుని నుండి అభయం పొందాక దధిముఖుడు, ప్రభు, నీ జనకుడైన వృక్షరజుని కాలంలో కానీ, నీ అన్న వాలి ఏలుబడిలో కానీ, ప్రస్తుతం నీ పాలనలో కానీ మధువనంలోకి ఎవరూ అడుగుపెట్టలేదు. అట్టి మధువనంలోకి హనుమదంగదాది వీరులందరూ ప్రవేశించి వనాన్ని స్వేచ్ఛగా ధ్వంసం చేసి యథేచ్ఛగా మధుపానం చేసి మత్తులై మిగిలిన తేనెను నేలపాలు చేసి అడ్డం వచ్చిన కావలి వారిని బెదిరించి కొట్టారు. కొందరిని మోకాళ్ళ మీద, కొందరిని చేతుల మీద కొట్ట, కొందరిని తలకిందులు చేసి వారి అపాన ద్వారాలు చూసేట్టు వ్యవహరించారు. సుగ్రీవ, నీవు రాజుగా ఉన్నా లెక్క చెయ్యక అంగదాదులు నీ మధువన రక్షకులను హింసించారు. ఫలాలను భక్షించి మధువును పానం చేసే వనాన్ని సర్వనాశనం చేసివేశారు అన్నాడు. దధిముఖుడు సుగ్రీవునితో చేసుకున్న విన్నపాలు శత్రుమర్దనుడైన లక్ష్మణుడు ఆలకించి, సుగ్రీవ, దధిముఖుని ఆగమన కారణాన్ని దుఃఖిస్తూ నీతో చెబుతున్న విషయాలను వివరంగా చెప్పు అనగా సుగ్రీవుడు, పూజ్య, జానకీదేవి అన్వేషణకై దక్షిణ దిశగా వెడలి వచ్చిన అంగదాది మహావీర వానరులు మధువనంలో ప్రవేశించి తృప్తిగా మధుపానం చేసినారని దధిముఖుడు చెబుతున్నాడు. దానితో ఊరుకోక ఆ వనాన్నంతటినీ విధ్వంసం చేసి వేశారట. రామానుజ, హనుమదంగదాది మహావీరులు సఫలురై రాకపోతే మధువన ప్రవేశ సాహసం చేయజాలరు. వారు లక్ష్యాన్ని సాధించుకు వచ్చారనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. సర్వసమర్థుడైన హనుమంతుడు సీతాదేవిని సందర్శించియే ఉంటాడు. ధీశక్తి, ఉత్సాహము, విద్యా, పరాక్రమ, కార్యసాధన సామర్థ్యాది పంచలక్షణాలు వాయునందనుని ఆశ్రయించి ఉన్నాయి. ఏ కార్యాన్ని ఎలా నిర్వర్తించాలో వ్యక్తపరచగలవాడు జాంబవంతుడు వారికి మార్గదర్శకుడై ఉండనే ఉన్నాడు. మహాపరాక్రమ సంపన్నుడైన అంగదుని తోడ్పాటు ఉన్న హనుమంతుడు ఎట్టి కార్యాన్నైనా సాధించి తీరుతాడు. సఫల మనోరథులైన హనుమదంగద జాంబవదాదులు ఆనంద పారవస్యంతో మధువన ప్రవేశం చేసి స్వేచ్ఛగా మధుపానం చేసి ఆటంకం కలిగించిన మహాపరాక్రమ సంపన్నులైన దధిముఖాది వనపాలకులను అందరినీ లక్ష్యం చేయలేదని చెప్పడానికే వీరందరూ ఇక్కడికి వచ్చారు. మహావీర, జానకీదేవిని దర్శించి ఉండకపోతే ఆ వానరవీరులు అలా ప్రవర్తించరు, నిర్భయంగా మధుపానం చెయ్యరు. పురాతన కాలంలో మా పూర్వీకులకు బ్రహ్మదేవుడు ఆ మధువనాన్ని ప్రసాదించాడు. ఆ వనంలో అడుగుపెట్టిన కపివీరులందరూ ధీధీర సంపన్నులే అన్నాడు సుగ్రీవుడు. ఆ మనోహర ప్రియ వచనాలు ఆలకించి రామలక్ష్మణులు పరమ ప్రసన్నులయ్యారు. అంత సుగ్రీవుడు దధిముఖుని సంబోధించి, మహావీర, ఆ కపిశ్రేష్ఠులు సఫల మనోరథులై వచ్చి ఉంటారు. అందుకే వాళ్ళు నా మధువనంలో ప్రవేశించి మధుపానం చేసి ఉంటారు కనుక నాకు చాలా ఆనందంగా ఉంది. వారి ప్రవర్తన నేను క్షమించవలసిందే. సింహసమ పరాక్రమ సంపన్నులైన వారు హనుమదాది వానర వీరులు. సీతామాతను సందర్శించిన హనుమంతుడు, అతన్ని దర్శించిన శేష వానర వీరులు కృతార్థులే. కనుక నేను రామలక్ష్మణులు కూడా శీఘ్రంగా వారిని చూడాలి. నీవు పోయి శీఘ్రంగా వారిని పంపించు అంటూనే సుగ్రీవుడు వికసిత నేత్రుడయ్యాడు. రోమాంచిత దేహంతో అతడు శ్రీరామ లక్ష్మణుల వైపు చూశాడు. ఆనందాతిరేకాన దేహం పులకించడం వల్ల కార్యం సిద్ధించిందని మహానందం చెందాడు. ఓం శాంతి శాంతి శాంతి.